ఓ రే, ఒకసారి పైకి లేస్తాను, ఇక్కడే ఉండండి. రే
ఏ మేరీ,
రే ఇటు
ఏంటి మేరీ కంగారు పడుతున్నావు? పడితే గిడితే సీఏ గారు పడాలి కానీ నువ్వు కాబట్టి ఐదు లక్షలతో సరిపెట్టావు. నేనైతే పాతిక పాతిక లాగేవాడిని.
పాతిక వేలు కాదు కదా, పాతిక రూపాయలు కూడా రావు. ఆ సిఐకి అబద్ధం చెప్పాను, ప్రూఫ్ లేదు. మనం పారిపోవడం తప్ప ఏ ఆప్షన్ లేదు.
ఇరికించేసావు కదా. ఆడి దగ్గర నేనేమో అంత బిల్డప్ ఇచ్చాను, ఇప్పుడు ఏమవుతావు?
మేరీ
ఆ, ఆ, ఆ!
వీడియో తీరా, వీడియో తీ, తీ వీడియో, వీడియో తీ, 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 వీడియో తీ.
సార్, ఏ- ఏ వీడియో సార్? ఎవరు సార్ మీరు? సార్, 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 ఆ! సార్, ఆ ఫోల్డర్ వద్దు సార్, సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్. సార్, సార్ అది పర్సనల్ సార్, వద్దు sir, please sir, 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 అబ్బా, అబ్బా! ఆ! సార్, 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 సార్ వద్దు ప్లీజ్ సార్. సార్ నా laptop sir, sir company sir, bank కూడా కంపెనీదే సార్. సార్, సార్ అర్థం చేసుకోండి సార్. సార్,
రే కూర్చో అక్కడ. ఎలా ఎలా
సార్ అందులో చాలా స్టఫ్ ఉంది సార్. సార్.
ఇక్కడ ఆపేవేంట్రా?
పాప ఏంటి ఇటొచ్చావు?
శేఖర్ బాబుని కలవాలి.
జాలర్పేట.
ఏంటి మేరీ, ఏంటిదంతా?
ఈ రాత్రి గడిస్తేనే రేపు తెల్లవారు చూడొచ్చు. పద.
ఎట్టి పరిస్థితుల్లో సిటీ దాటం వీలేదు సరిత. గాజువాక నుంచి కంచరపాలెం దాకా అన్ని చోట్ల కాపుకాయండి. తెల్లారి లోపల శవాన్ని చూడాలి మనం.
ఏమండి, మీకోసమే స్పెషల్గా చేశాను.
నేను అడిగానా? నేను అడిగానా? నువ్వు చేసిన చెత్త పని వల్ల కదా ఈ పెంట పెంటంతా. ఏయ్! ఏయ్! ఏయ్!
ఈరోజు మార్కెట్ డల్గా ఉందిరా. అవునరా, దగ్గర డబ్బులున్నాయా? ఏ, ఎవరు మీరు? ఏం కావాలి?
శేఖర్ బాబుని కలవాలి.
శేఖర్ బాబా?
అవును సార్, శేఖర్ అన్నను కలవాలి.
అన్నను కలవడం కుదరదు.
Sir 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 please sir, please sir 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 please sir.
ఏట్రా గోలా? ఇటు పంపే.
వెళ్ళండి.
ఏంటి
సార్, శేఖర్ అన్నను కలవాలి.
అన్నను కలవడం కుదరదు.
నువ్వేవట్రా చెప్పడానికి? కుదరదు
సార్.
కుదరదని చెప్పాంగా.
ప్లీజ్ సార్.
కొన్ని కుదురుతాయిరా, పదండి. ఇక్కడ ఫార్మాలిటీస్. అసలు నా అన్నకి ఎంత చెప్తే అంత. ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరో మన వాళ్ళు ఎవరో పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. మీకు నేను ఉన్నాం కాబట్టి సరిపోయింది.
అవును సార్.
సారేంటి, నా పేరు అప్పికొండ, అప్పి అని పిలు.
నా పేరు మేరీ.
మేరీ హలో.
రేయ్, చెప్పిన టైంకి పడవలు రావాలా?
నా
కెరటాలు తీరాలని సాకులు చెప్పకో.
నా
ఏ ఏంట్రా?
మనకు తెలిసిన వాళ్ళు ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది.
చెప్పాను కదా ఎవరిని కలవనని, పంపించాయి.
సార్, నేను చెప్పేది వింటే ఆ సీఏ ప్రభాకర్ గారి జుట్టు మీ చేతుల్లో ఉంటుంది సార్.
ఏయ్ తప్పకా. ఏటన్నావు?
ఆ సీఐ ప్రభాకర్ ఒకటిని చంపిన వీడియో ప్రూఫ్ నా దగ్గరుంది.
నీకేం కావాలి?
మా ప్రాణాలు సార్. ఆ వీడియో కోసం వాడు మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. వాడికున్న పోలీస్ బలంతో మేము వైజాగ్ దాటి బయటపడటం కష్టం. మీరు మాకు హెల్ప్ చేస్తే ఆ వీడియో ప్రూఫ్ మీకే ఇచ్చేస్తాను సార్.
ప్రూఫ్ ఎక్కడా?
అదొక ప్లేస్ లో సేఫ్ గా ఉంది సార్.
నువ్వు చెప్పేది ఎట్టా నమ్మాలి?
అన్నా, అమ్మాయిలు ఎక్కడైనా అబద్ధం చెప్తారా? అందులో మన మేరీ ఛాన్సే లేదన్నా.
సార్, కావాలంటే వాడికి కాల్ చేసి నేనేం చెప్తానో అది చెప్పండి సార్.
రే శేఖర్ బాబు, టైం కాదు.
బెలే చంపేశారు ఆ డైరెక్టర్ని. నీ పిల్లం మీద ప్రేమ పగ రెండూ ఎక్కువేరా నీకు. ఏ మాటగా మాట. వీడియో క్లారిటీ సానా బాగుంది.
ఆ ముగ్గురు నీ దగ్గర ఉన్నారన్న సంగతి అర్థమైంది. నా కస్టడీలో ఉన్న మనుషులు వదిలేస్తాను, నీ జోలికి కూడా రాను. నాకు ఆ వీడియో కావాలి, ముఖ్యంగా ఆ ముగ్గురు నాకు కావాలి.
మళ్ళీ చేస్తా, బాయ్.
శేఖర్ బాబు, శేఖర్ బాబు, శేఖర్.
సాక్షాత్తు యేసుక్రీస్తు పంపించిన మేరీమాత బామ్మ.
Thank you అన్నా.
ఆహాహాహా,
చెప్పారు కదన్నా నేను, మన మేరీ బంగారం.
మీరేం కంగారు పడకండి, మిమ్మల్ని కాపాడే పూచి నాది.
Thank you.
ఇంకో మూడు గంటల్లో ఓ బోటు కలకత్తా బయలుదేరుతుంది. అందులో మిమ్మల్ని క్షేమంగా పంపించేస్తా. ఆ చేపల పులుసుతో కమ్మగా భోంచేసి ఆ ప్రూఫ్ ఏదో తీసుకొచ్చేయండి. ఈ సిటీలో ఇంతమంది ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చారు హెల్ప్ కోసం?
ఆ ప్రభాకర్ మమ్మల్ని బెదిరించినప్పుడు మీ పేరు చాలాసార్లు విన్నాం. మాకున్న ఒక చిన్న నెట్వర్క్తో మీ దగ్గరికి వచ్చేసాం సార్. మేము అనాథలం సార్. మమ్మల్ని చంపి పారేసినా పట్టించుకునే నాదుడు లేడు, అడిగే మనిషి లేడు.
ఇవన్నీ మర్చిపోండమ్మా, మీ అందరికీ నేనున్నా. ఆ సీఏ గడు మిమ్మల్ని ఏం చేయలేడు. మిమ్మల్ని క్షేమంగా ఈ సిటీ నుంచి బయట పంపిస్తా, సరేనా? భోంచేసేయండి.
సరే సార్.
ప్రూఫే లేదు, తీసుకొస్తాను ఎలా చెప్పావు?
నీకెందుకురా, నేను తెస్తాను కదా.
రే, కూరలో ఉప్పు గురించి డిస్కషన్ అవసరమా? తినండి.
రే మధ్యలో నీ నాన్ సింక్ ఏంట్రా?
కంగారు పడకరా, నేను చూసుకుంటా. చెప్పాడుగా శేఖర్ అన్నా, నేను మేరీ మాతని.
ముక్కలు వేసుకుని రా, టేస్ట్ అదిరిపోయింది. తినండి తినండి.
నీకు దండోరా బాబు, తిను.
నీకు దండను రా బాబు, తిను.
మొత్తం ఉడిచేత్తా.
అంత లేదులేరా, గత నెల రోజుల నుంచి అన్నీ ఆపేశాం. కానీ ఓ మూడు చేపలు ఆటంతట అవే వచ్చి మన వలలో పడ్డాయి. ఓ బేరమేం లేదులే, ఒక పులస రెండు ఎలసలు అంతే. చెరువు కూడా అడగని అనాచేపలే.
పిల్లలండి, అనాథలండి, వదిలేండి.
దీనమ్మా, ఎత్తు కొడితే నాలుగు పులసలు, ఐదు ఎలసలు, మళ్ళీ మూడు పుచ్చులు. అబ్బే, చెరువు కూడా అడగని అనాచేపలే అంతే.
అరే రాజు,
మేరీ ఇల్లు తింటావా?
అక్కడ
ఏంటి కబుర్లెట్టారు?
అదే సార్, మేం వెళ్ళి ప్రూఫ్ తీసుకొస్తాం.
నువ్వు వెళ్ళు, వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు.
అది కాదు సార్.
అదేనమ్మా, ఆ ప్రభాకర్ గాడు మీకోసం సిటీ అంతా జల్లుడు పడుతుంటాడు. ఈ టైంలో మీరు వెళ్ళడం మంచిది కాదు. వీళ్ళిద్దరూ ఇక్కడే ఉంటారు, తోడుగా అప్పిగాడిని తీసుకెళ్ళు.
త్వరగా వచ్చే మేరీ.
మేరీ, నాది అసలుకే ర్యాష్ డ్రైవింగ్, నీకు భయం అయితే చెయ్యేసుకోయే.
రూపు దెబ్బ ఏంటంటావా? ఇప్పుడు కానీ అది తేలేదనుకో, చేపలు దోమినట్టు దోమి ముక్కలు ముక్కల కింద నరికేసి సిగరెట్ వేస్తారేమో.
ఇక్కడ
ఇక్కడ అయిపోయింది మేరీ.
ప్రూఫ్ ఇక్కడే ఉంది.
ఇల్లు మన వాళ్ళదేనా?
లేదు, సీఏ ప్రభాకర్ ఇల్లు.
ఏటి సిఐ ప్రభాకర్దా? ఆడికి మనకు పడత కదా.
కంగారు పడకప్పి, ఇప్పుడు వాడి ప్రూఫ్ వాడింట్లో పెడితేనే సేఫ్ కదా.
నువ్వు మామూలు దాను కాదు మేరే.
ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా?
ఏం మేరే, ఇంకా నీది నాది ఏంటి? మనది. ఇందా తీసుకో.
ఎగురు కాదురా, పులిసే.
అప్పి
మళ్ళీ ఏటి మేరీ?
మెడికల్ షాప్కి.
నువ్వు ఉండు, నేను తీసుకొచ్చేస్తాను కదా. ఏం కావాలి చెప్పు. ఓ సరే.